యమధర్మరాజు ఏం చేస్తున్నాడంటే ఈ మళ్ళా ఈ నచికేతుడికి ఇంకా కొంత చెప్తున్నాడు అనమాట. ఏమిటి ఇది? యాక్చువల్గా మనం భగవద్గీతలో నేర్చుకున్న ఇదే శ్లోకం మనకి భగవద్గీతలో కూడా ఉంటుంది. ఎన్నో శ్లోకంలో అంటే ఇరవై ఇరవై రెండో అధ్యాయంలో సాంఖ్యయోగంలో ఇరవయో శ్లోకం ఇదే అనమాట. ఇందులో నుంచే అందులోకి వచ్చిందనమాట. అది ఇవాళ మనం ఇవాళ చూసుకుందాం, చూసి దీని యొక్క అర్థం చెప్పుకుందాం ఇవాళ. ఇది మంత్రం మీరు చెప్ప చెప్పచ్చు. న జాయతే మ్రియతే వా విపశ్చిత్ నాయం కుతశ్చిన్న బభూవ కశ్చిత్ అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే.
మ్రియతే వా ఉపస్థిత మాయం కుతశ్చిన్న బభూవ కశ్చిత్ అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే శరీరే.
దీనికి అర్థం ఆత్మ జన్మించడం లేదు, మరణించటమూ లేదు. అది దేని నుంచి రూప రూపొందించినది కాదు. ఇది దేని నుంచి రూపొందడం లేదు. ఇది జన్మరహితమైనది, ఎన్నటికీ శాశ్వతంగా ఎన్నటికీ శా ఉండేది, శాశ్వతమైనది, సనాతనమైనది, శరీరం నశించిన నశించనది అని చెప్పి మళ్ళా ఇంకా ఆత్మ గురించినటువంటి విషయాలు చెప్పాడు. అదేంటి ఇప్పుడు మరణించిన తర్వాత ఎటు పోవటం అనే అనే విషయాల గురించి అడిగాడు కదా, సో దీనికి ఈ సమాధానం చెప్తున్నాడు అనమాట ఈయన. మొదట నువ్వు మరణించిన తర్వాత ఎటు పోతావో ఏం ఏం కావాలో అనేది నువ్వు తెలుసుకోవాలి అంటే ఓంకారం చేయమని చెప్పాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? ఓంకారం చెప్ ఓంకారం చేసే ముందర అతను ఏమన్నాడు? నీలో ఉన్నటువంటి పరమాత్మని శరీరం నుంచి నువ్వు విడదీయాలి అన్నాడు. ఆ విడదీసిన పరమాత్మ గురించి ఇప్పుడు చెప్తున్నాడు. అది అది ఎటువంటిది? దానికి పుట్టుక చావు లేనటువంటిది, ఎల్లప్పుడూ నిత్యమైనటువంటిది, అది దానికి జన్మ అంటూ లేదు. అయితే జన్మ దేనికున్నది? ఈ శరీరానికి, ఈ మనసుకి మాత్రమే ఈ జన్మ ఉన్నదన్నట్లుగా చెప్తున్నాడు. శరీరము, ప్రాణము, ఆత్మ అనే మూడిటి కలయికే మనిషి. అంతే కదండి, మనకి మూడు ఉన్నాయి కదా, శరీరము, ప్రాణము. మనకి శరీరం ఉంది, ఆడటానికి ప్రాణశక్తి, ఓ మన సోహం అని చెప్పి ఎప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, స్థూల స్థూల సూక్ష్మ కారణాలు, ఆత్మ అనే మూడిటి కలయికే మనిషి.
స్థూల సూక్ష్మ కారణం
మనం సామాన్యంగా మరణం అని అని సూచించేది శారీరక మరణాన్ని మాత్రమే.
స్థూలం
సో ఏ విధంగా అయితే మనం పాత చొక్కా అంగి పాడైపోతే దాన్ని తీసి అవతల పాడేస్తున్నామో, అలాగే పాడైపోయిన శరీరాన్ని మనం తీసి పక్కన పారేసి ఇంకో శరీరంలోకి మనం ప్రయాణం చేస్తున్నాం అన్నట్లుగా చెప్తున్నాడు. అదే చెప్తున్నాడు. పాత చొక్కాను విప్పేసి కొత్త చొక్కా ధరించడంలా జీవుడు ఒక శరీరాన్ని విడిచిపెట్టి కొత్త శరీరాన్ని దాలుస్తాడు. శరీరాన్ని విడిచిపెట్టడమే మరణం అని మనం అంటున్నాము. మరణం అంటే ఏంటి అక్కడ? ఈ శరీరము, ఈ శరీరంలో ఉన్నటువంటి భావాలు మాత్రమే చచ్చిపోతున్నాయి.
అర్థమైందా? ఈ శరీరంలో ఏమేం భావాలు ఉన్నాయి మనకి? మన భర్త గురించి, మన భార్య గురించి, మన పిల్లల గురించి, మన తల్లిదండ్రుల గురించి, మన సంసారం గురించి, మన చుట్టుపక్కల మెదిలినటువంటి ప్రదేశాల గురించి, ఇవే కదండి భావాలు ఉంటాయి. సో పోయి చచ్చిపోయేవేంటి? నీ శరీరము, అట్లాగే ఈ భావాలు పోతాయి. అవునా? ఇవి భావాలు పోయి పో పోయి పోయిన తర్వాత ఇంకా మిగిలింది ఏదైతే ఉంటుందో అది బతికే ఉంటుంది. అది దానికి చావు చావు పుట్టుక అనేది ఏమీ లేదు. కానీ మనం ఆత్మ, మనకు మరణం, కానీ మనం ఆ పరమాత్మ కాబట్టి మనకు మరణం లేదు. శరీరం శరీర మరణానంతరం కూడా మనం జీవిస్తున్నాము, ఎప్పటికీ మనం జీవిస్తూనే ఉంటాము. అంటే ఇంకో కొత్త రకంగా జీవిస్తూ ఉంటాం. మనం చేసుకున్నటువంటి కర్మ ప్రకారం ఈ శరీరాన్ని వదిలేసి ఇంకొక శరీరాన్ని తీసుకుంటాం.
ఇంకో శరీరంలో ఇంకో శరీరంలో
అయితే జ్ఞానులు ఏం చేశారు? ఒరే బాబు, ఈ కర్మల వల్ల నీకు ఒక రిస్క్ ఉంటున్నది, ఈ కర్మ చేయటం వల్ల నువ్వు అనవసరంగా ఇంకొక శరీరాన్ని కోరుకున్న వాడివి అవుతున్నావు, అందుకని నువ్వు కేవలం ఆత్మలోనే నివసటం నివసించటం నేర్చుకో, పరమాత్మలోనే నివసించటం నేర్చుకో. నీలో ఉన్నటువంటి శరీరము, ప్రాణము, ఆత్మ మూడు ఉన్నాయి అంటున్నావు కదా. శరీరాన్ని బతికున్నప్పుడే శరీరం గురించి శరీర ధ్యాస వదిలేయి. అలాగే ప్రాణధ్యాస ఏంటి? ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మొన్న ఇందులోనే చెప్పాడు, ఎవడైతే ఉచ్ఛ్వాస నిశ్వాసాలని అణగదొక్కి తనలో ఉన్నటువంటి పరమాత్మని లోపల అంతర్ముఖమై ధ్యానం చేయగలుగుతున్నాడో అతను నన్ను చేరుకుంటాడు అని చెప్తున్నాడు కదా. సో ఉచ్ఛ్వాస నిశ్వాసాలను అణగదొక్కడం అంటే ఏంటి? నీ ప్రాణశక్తిని అణిచి పక్కన పెట్టు. పక్కన పెట్టి ఆ ఆత్మలో నీలో ఉన్నటువంటి ఆ ప్రకాశములో నీవు ఎప్పుడు ఎల్లప్పుడూ ఎవడైతే నివసించటం మొదలు పెడతాడో వాడికి మళ్ళీ జన్మ లేదు. అది ఒక ఆప్షన్. లేదు నీకు మళ్ళీ జన్మ కావాలి అన్న అన అనుకున్నప్పుడు అన్ని మంచి కర్మలు చెయ్యి. అన్ని మంచి కర్మలు చేసినా, ఎన్ని మంచి కర్మలు చేసినా ఒకటి మన జ్ఞానులు ఏం చేశారంటే, మనం ఎప్పుడు పాపం చేస్తామో మనకి తెలియదు, ఎంత గొప్పవాడైనా కానీ కింద పడిపోతాడు. కాబట్టి నహుషుడు కథ మీకు చాలాసార్లు చెప్పాను. నహుషుడు కథ అంటే ఏంటి? ఒకడు పెద్ద పుణ్యాత్ముడే, కానీ వాడు ఏం చేస్తాడు మీకు మళ్ళీ ఆ కథ మర్చిపోయారు.
కొండ చిలువ శాపం వచ్చి కొండ చిలువ
కొండ చిలువగా మారిపోతాడు చూడండి అతను.
ఇంద్ర పదవికి
ఆ ఇంద్ర పదవి దాకా వెళ్ళిపోయి వాడు కొండ చిలువగా పల్లకి ఆ పల్లకి కథ పల్లకి కథ సో అట్లా నహుషుడిలాగా గొప్ప జ్ఞానులు కూడా ఏ సమయంలో కింద పడిపోతారో మనకి తెలియదు. కాబట్టి మనం కర్మ అన్ని పుణ్యకర్మలు చేస్తాం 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 అనుకుంటాం, కానీ ఒకప్పుడు మనకి తెలియకుండానే ఒక పొగరు వస్తుంది మనకి, ఒక విధమైనటువంటి, మన ఆశ్రమంలోనే జరుగుతున్నది అది, మీరే గమనిస్తూ ఉంటారు. కొద్దిగా మంచి మంచిగా నాలుగు రోజులు మంచి యాగంగా చక్కగా చేయంగానే గురుగారు ఒరే బాబు శభాష్ రా కుమార్ నువ్వు బ్రహ్మాండంగా చేసావు అనగానే వాడి కళ్ళు నెత్తికొచ్చేస్తాయి. ఆ నేనే కదా చేస్తున్నానని చెప్పి నువ్వెంత అన్నట్టు గురువుని మాట్లాడటం, పక్క వాళ్ళని మాట్లాడటం, అందరితో పోట్లాట పెట్టుకోవడం, అవుట్.
సో ఆ విధంగా వాడు ఈ సత్సంగం నుంచి దూరం అయిపోతాడు, సత్సంగం నుంచి దూరం అయిపోతాడు. సత్సంగం నుంచి దూరం అయిపోతే, సత్సంగం లేకపోతే ఇంకా నువ్వు అసలు ఏ విధంగానూ నిస్సంగత్వానికి రాలేవు. నిస్సంగత్వానికి లేకపోతే నీకు నిర్మోహత్వం రాదు, నిర్మోహం రాతే నిశ్చలతత్వం లేదు, నిశ్చలతత్వం లేతే నువ్వు జీవన్ముక్తుడివి కాలేవు. కాబట్టి సత్సంగం ఎప్పుడూ నీవు సత్సంగంలో ఉండకపోతే మనం ఈ జ్ఞానాన్ని సంపాదించుకోలేము. అందుకని మన కోపం వచ్చి వెళ్ళిపోతే ఎవరికి నష్టం వస్తుంది? మనకే నష్టం వస్తున్నదని మనం గుర్తెరగట్లేదు. గుర్తెరగక గురువు మీద అలుగో, పక్క వాళ్ళ మీద అలుగో, స్నేహితుల మీద అలుగో, ఇక్కడ అంతా బాగుంది కానీ ఇక్కడ ఇది బాగా లేదని అనుకును, ఈ సత్సంగం యొక్క భాగ్యాన్ని మనం వదిలేసుకుని వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చక్కగా ఒక భగవద్గీత, ఒక ఉపనిషత్తు, ఒక ధ్యానము, ఒక యోగము, ఒక తపస్సు, ఒక మంత్రరహస్యము, ఎన్నో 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 నిత్యము ఒక విధమైన, తర్వాత ఒక త్యాగము, ఒక దానము, ఎన్ని ఎన్ని జరప ఒక మళ్ళా కాకుండా సగుణారాధన కూడా మనకి మన ఆశ్రమంలో చేయబడుతుంది. కాబట్టి ఇవన్నీ ఒక ఆశ్రమం నుంచి మనం వెళ్ళిపోతున్నామంటే ఇవన్నీ మనం వదులుకుంటున్నామని చెప్పి ఈ భాగ్యాన్ని మనం వదులుకుంటున్నామని ఎవడైతే గమనిస్తాడో వాడు ఈ పుణ్యపాపాలు వాడు విడిగా తనంతట తాను పుణ్యం చేస్తాననే మాట కల్లా, అది భ్రమ మాత్రమే, మనం చెయ్యలేము మనంతట మనం. కాబట్టి ఈ ఉపాసన చేస్తూ ఈ ధ్యాన మార్గానికి మనం రావటమే అన్నిటికంటే ఉత్తమమైనది. ఇక్కడ ఇతను కూడా చెప్తున్నాడు, ఈ ఆత్మ అనేది జన్మించడం లేదు, కేవలం జన్మించడము లేదు, మరణించడము లేదు, అది దేని నుంచి రూపొందించినది కాదు. అంటే ఇప్పుడు నువ్వు ఈ ఆత్మ ఇక్కడ చెప్తున్నాడు, నువ్వు ఈ ఆత్మని చేరుకోవాలని చెప్తున్నాడు అనమాట. ఏది దీని నుంచి రూపొందడం లేదు, ఇది జన్మరహితమైనది, ఎన్నటికీ ఉండేది, శాశ్వతమైనది, సనాతనమైనది, శరీరం నశించినా నశించనిది. సో శరీరం నశించినా నశించినది అంటే ఏంటి అప్పుడు మనం ఏ అని అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు, నువ్వు శరీరాన్ని పట్టుకోకు, శరీరాన్ని ఆడిస్తున్నటువంటి ప్రాణాన్ని పట్టుకోకు, నీ లోపల అంతరంగంలో అన్నిటికంటే అడుగున దాగి ఉన్నటువంటి పరమాత్మని పట్టుకుని అందులో నీవు జీవించటం మొదలుపెట్టినప్పుడు ఎలా పట్టుకోగలవు? అప్పుడు శరీర ధ్యాస వదలాలి, ప్రాణాలని అణచాలి, ప్రాణాలని ప్రాణశక్తిని తగ్గించేటటువంటి ఆహారం తీసుకోవాలి. ఎటువంటి ఆహారం తీసుకోవాలి? సాత్వికమైన రజోగుణ సంపన్నమైనటువంటి ఆహారం తీసుకో తీసుకోరాదు, తమోగుణ సంపన్నమైనటువంటి ఆహారం తీసుకో తీసుకోరాదు. అందుకనే ఆశ్రమంలో ఎప్పుడూ కూడా సాత్వికమైనటువంటి కొంచెం ఉప్పు కారాలు తగ్గించడం, కాస్త అదంటే మసాలాలు తినకపోవటం. ఎందుకంటే నిన్ను ఆత్మలో జీవింపజేయడానికి గురువు పడే పాటలు ఇవన్నీ కూడా కదా. ఆత్మలో జీవించినప్పుడు నీకు మరణ రహస్యం తెలిసి అసలు మరణం అనేది లేదు, అజం నేను అజం నేను ఎప్పుడూ అసలు పుట్టలేదు, చావలేదు, నేను ఎప్పుడూ బతికే ఉన్నానంటటువంటి ఒక సత్యమైనటువంటి మార్గంలో నువ్వు వెళ్ళ వెళ్ళగలుగుతావు. కాబట్టి ఈ ఆత్మ గురించినటువంటి విశేషాలు ఫస్ట్ ఓంకారం ఓంకార సాధన చెయ్యి. ఆ ఓంకార సాధన తర్వాత నీలో ఆ ఓంకార సాధన చేస్తూ నీలో ఉన్నటువంటి పరమాత్మని విడదీసుకో. విడదీసుకుని ప్రాణాలలో మా శరీరంలో జీవించటం తగ్గించి, ప్రాణాలతోటి శరీరంతో జీవించ జీవించటం తగ్గించి పరమాత్మలో నెలకొని ఉండి నీవు జన్మరాహిత్యం పొందు, లేదా ఆ పరమాత్మకి సంబంధించినటువంటి లేదా అనేది లేదు అసలు మన జ్ఞానులు లేదా అనేది లేదు. ఎందుకంటే మన మానవ శరీరం ఇవ్వబడిందే ఈ నీవు పరమాత్మ జ్ఞానాన్ని తెలుసుకోవటానికి అని చెప్పి చెప్తున్నారు కాబట్టి రెండో ఆప్షన్ వాళ్ళు ఇవ్వలే. సరే, అట్లీస్ట్ ఆశ్రమంలో ఉంటే కొన్ని పుణ్యకార్యాలన్నా చేస్తారు. ఇప్పుడు మనం చక్కగా అన్నదానం చేస్తున్నాం, మనం సేంద్రియ వ్యవసాయం చేసి సేంద్రియంగా మనం పంటలను పండిస్తున్నాం, ఆవులను గోరక్షణ చేస్తున్నారు మీరు తెలియకుండా. సో ఎన్నో ఎన్నో పుణ్యకార్యాలలో మీరు పాల్గొని సేవ చేస్తున్నారు కాబట్టి అట్లీస్ట్ మంచి కార్యాల్లో మనం నెలకొని ఉండి ఈ మరణ భయం లేకుండా మనం చనిపోయేటప్పుడు యముడు వచ్చి మనల్ని పట్టుకోకుండా ఉండేటటువంటి మనం మార్గానికి అత్యుత్తమ ఉత్తమమైనటువంటి యోగ మార్గానికి మనం వెళ్ళగలిగే పరిస్థితి ఈ ఉంటుందని చెప్పి ఈ యముడు చెప్తున్నాడు. యాక్చువల్గా దీనికి సంబంధించినటువంటి కథ ఒకటి ఉంది, కానీ ఇప్పుడు సమయం అయిపోయింది కాబట్టి ఇంకా ఇక్కడతోటి మనం ఆపి రేపు మళ్ళీ ఇంకా మిగతాది మనం నేర్చుకుందాం.